జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల నలభై తొమ్మిదవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు వరదాభయే బిభ్రతి. ఓం వరదాభయే బిభ్రత్యై నమః. ఒక చేతిలో వరద ముద్రని, మరొక చేతిలో అభయముద్రను, రెండింటినీ కలిగి ఉన్న తల్లి. మనం ఇంతకుముందే ఒకసారి చెప్పుకున్నాం. వరదము వరద ముద్ర అంటే వరములను ఇచ్చే ముద్ర. అంటే అరచెయ్యి కిందకి, అంటే ఆ వేళ్ళన్నీ కిందకి చూస్తూ ఉంటాయి. మన అమ్మవారు కనుక ధనాన్ని ఇస్తూ ఉంటుంది కదా, బంగారు నాణ్యాల్ని, దాన్ని వరద హస్తం అంటారు. మరొక చెయ్యి అభయహస్తం ఉంది. అభయహస్తం అంటే నేను నీకున్నాను అని ఆ వేళ్ళు ఆకాశం వైపు చూస్తుంటాయి. ఒక చేతి వేళ్ళేమో ఆకాశం వైపు, మరొక చేతి వేళ్ళేమో భూమి వైపు చూస్తుంటాయి, నేల వైపు. అది అమ్మవారి యొక్క స్వరూపం. నామాన్ని మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకుంటూ నామాన్ని చెప్దాం. ఓం వరదాభయే బిభ్రత్యై నమః. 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 ఓం నమః. ఓం వరదాభయే బిభ్రత్యై నమః. ఓం వరదాభయే బిభ్రత్యై నమః. ఓం వరదాభయే బిభ్రత్యై నమః. ఓం వరదాభయే బిభ్రత్యై నమః.